నమస్తే, welcome to 9TV Telangana News. Yadadri Bhuvanagiri జిల్లా భువనగిరి పట్టణంలోని ఎస్సీ బాలికల వసతి గృహంలో నిన్న రాత్రి ఆత్మహత్య చేసుకున్న బాలికల కుటుంబాలకు మద్దతుగా వసతి గృహం ప్రధాన గేటు ముందు ప్రజా సంఘాలు, విద్యార్థి నాయకుల స్లోగన్లతో దద్దరిల్లింది. మృతి చెందిన బాలికల కుటుంబాలకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. కేసుపై సమగ్ర విచారణ చేయించాలని ఐద్వా జిల్లా అధ్యక్షులు బట్టుపల్లి అనురాధ డిమాండ్ చేశారు. ఆమె మాట్లాడుతూ హాస్టల్లో సీసీ కెమెరాలు లేవు, కనీస పర్యవేక్షణ లేదని ఆరోపించారు. సూసైడ్ లెటర్ పై అనుమానాలు ఉన్నాయని అన్నారు. ఉరి వేసుకుంటే పోలీసులకు ఎందుకు చెప్పలేదని హాస్టల్ అధికారులను ప్రశ్నించారు. సఖీ టీం సభ్యులు విద్యార్థులతో మాట్లాడటానికి హాస్టల్లోకి వెళ్లారు. కాగా జిల్లా కేంద్ర ఆసుపత్రి ముందు ప్రజా సంఘాల నాయకులు, వివిధ పార్టీల నాయకులు, విద్యార్థి నాయకులు బైఠాయించి నిరసన వ్యక్తం చేశారు. దీనితో భువనగిరి ప్రధాన రహదారిపై ట్రాఫిక్ ఇరువైపులా నిలిచిపోయింది.
మీ వాళ్ళు మాట్లాడటానికి వెళ్ళారు కదా, అందరు వెళ్తారా కూడా తల ఒక మాట అంటే ఇంకోలా అవుతుంది. అందుకని కొంతమంది ఉండండి, కొంతమంది కుటుంబానికి వెళ్ళండి.
అదే అంటానా.
ఇది కాదు బిల్డింగ్, అది ఎంబీఏ, దాంతో సంబంధం లేదు మనకి.
కొంచెం మీరు బయటకు పోతే అందరు మళ్ళీ ఒకసారి.
కొంచెం గట్టిగా చెప్పు.
నిన్న రాత్రి షెడ్యూల్ క్యాస్ట్ సంబంధించినటువంటి భువనగిరిలో ఉన్నటువంటి బాలికల వసతి గృహంలో నిన్న రాత్రి నవ్య, అదేవిధంగా ఉన్నటువంటి ఏదైతే వైష్ణవి ఉందో 10వ తరగతి చదువుతున్నారో వీరు నిన్న రాత్రి ఆత్మహత్యకు పాల్పడడం జరిగింది, హ్యాంగింగ్ చేసుకొని. అయితే దీనికి సంబంధించినటువంటి ఈ హత్యకు సంబంధించినటువంటి కూడా మొత్తం కూడా కొంత అనుమానాస్పదంగా ఉన్నది. కాబట్టి వెంటనే పోలీసులు దీని మీద పూర్తి విచారణ చేసి వారికి న్యాయం చేయాలి. అదేవిధంగా ఇప్పటికీ కలెక్టర్ గారు స్పందించలేదు, వెంటనే స్పందించాలని చెప్పేసి భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐగా మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. అదేవిధంగా వారి కుటుంబానికి 5-5 లక్షలు ఇవ్వాలి, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగం ఇవ్వాలని చెప్పేసి కోరుతా ఉన్నాం.
ఏ జరుగు సార్, ఏ కొంచెం.
Hospital ఉన్నది. మాకు రాత్రి 11 గంటలకు ఫోన్ చేసి మీ అమ్మాయి ఉరి పెట్టుకుంది, హాస్పిటల్ గవర్నమెంట్ హాస్పిటల్ వేసాం అన్నారు. ఉరి పెట్టుకోవడం ఎక్కడిది ఏంది అని అంటే ఉరి పెట్టుకుంది కరెక్టే, మరి ఇక్కడ ఉంచకుండా హాస్పిటల్ అక్కడ ఏం తీసుకుపోయారు? హాస్పిటల్కి కోతకాలు ఎత్తారా? తల్లిదండ్రులు లేరా? అన్నదమ్ములు లేరా? మేమందరం లేమా? మేము ఇక్కడనే ఉన్నాం. మా బిడ్డ ఏం తప్పు చేసింది? తప్పు చేసింది అంటే మాకు చూపించాలిగా.
ఆ స్కూల్ నుంచి తీసుకురాకుండా ఉండాలిగా.
స్కూల్ నుంచి ఏమవుతుంది? లంచం ఉండ ఏది తీసుకొచ్చింది దాని బిడ్డ?
తీసుకొచ్చింది మాకు చెప్పాలిగా ఇన్ఫర్మేషన్. నా బిడ్డ ఏం తప్పు పని చేసింది చెప్పాలిగా మాకు.
మా తమ్ముడు పోతాడు, నేను మేనత్తాను, నేను పోతా, మా తమ్ముడు పోతాడు, మా అక్క పోతుంది, నా మరదలు పోతుంది. అది ఎవరితో తీసుకురావడానికి తీసుకొచ్చి ఇక్కడ అప్పచెప్పి నా బిడ్డను చంపింది. అది చంపి ఉరి పెట్టి ఏదో కట్టుకదలాలి హాస్పిటల్ వాడపడేసి హాస్పిటల్ తప్ప దాని సొంతంగా జావలేదు. ఏదో ఇక్కడ ఉంచాలి, మేము వచ్చినాక పోలీసు వాళ్ళు రావాలి, ఎంక్వైరీ చేయాలి, ఆ కట్టు తీయాలి. మీ ఇక్కడికి ఏం తీసుకుపోయారు? ఎవడాడు తీసుకుపోయింది? లంచా కొడుకు ఎవడాడు తీసుకుపోయింది?
ఇట్లా తీసుకుపోతుంది ఆమ్లెట్స్ ఇట్లా పోయిందట.
ఎంత దొంగ కట్టుకథ చంపిర్రు వాళ్ళే. ఏదో జరిగింది, జరిగినప్పుడు ఇక్కడనే పిల్లలు అందరి ముందర ఉండాలి, మీ అందరం చూడాలి, పోలీసు వాళ్ళు రావాలి, ఎంక్వైరీ చేయాలి, ఇప్పాలి. వాడి తీసుకుపోయి హాస్పిటల్ వేసేది ఎక్కడిది? ఇప్పుడు మాకు మా బిడ్డ మాకేం చూస్తుంది? 15-16 సంవత్సరాలు కష్టపడి కూలి చేసుకొని చదువుకుంటారు. ఇప్పుడు ఆ తల్లి తండ్రి ఏం కావాలి? అలా కడుపు కోత ఎవరు తీరుతారు? ఇవాళ వస్తారు పోలీసు వాళ్ళు, అందరు చూస్తారు, ఏదో కట్టుకథ వెళ్తారు, వెళ్ళిపోతారు. తర్వాత అని కోత అని బిడ్డ ఏం చూస్తుంది? ఇంత కష్టపడి చదివించుకొని కూలి నాలి చేసుకొని సంపాదించుకొని ఈడ దొరికితే ఇవాళ సెక్యూరిటీ అంతా ఏం చేసిర్రు? వాళ్ళు చూపించాలి కదా. నా బిడ్డ ఏం తప్పు చేస్తే నీ బిడ్డ తప్పు చేసిందని మాకు చెప్పాలి, వాళ్ళ అమ్మకి చెప్పాలి, వాళ్ళ అయ్యకి చెప్పాలి, అందరు చెప్పాలి.
మాకు ఒక్క చెప్పాలి.
ఏది చెప్పకుండా మీరు సడన్గా తీసుకుపోయి కోతకారులు ఎత్తే అది ఏమన్నా గొడ్ల? ఇవాళ గొర్రె మేక చస్తే కోడి పిల్ల చస్తే కూడా ఊరుకోవట్లేరు. వాడెవడు ఆడు తీసుకుపోయిన ముండ కొడుకోవద్దు, ఆ లంచాలు ఏవైతే తీసుకురావాలి. మేము మాత్రం ఏం వదిలిపెట్టాం. అది
కృష్ణ నా పేరు భవ్య, కోడి భవ్య వాళ్ళ డాడీ నేను మాట్లాడేది. హాస్టల్లో చిన్నప్పుడు తీసుకొచ్చిన, ఇప్పుడు 7-8 సంవత్సరాలు వేసిన కాంచి ఇటు వస్తానా పోతానా తీసుకుపోతానా, భార్య వస్తుంది, వాళ్ళకి ఏమన్నా కావాలన్నా కానీ వాడతారుగా వాళ్ళన్నా కానీ ఖర్చులు కూడా పైసలు ఇచ్చిన భార్య చీరలు కొనిచ్చేది, అన్నీ చేసేది. ఈ మేడాలను నా బిడ్డ ఏదైనా టీచర్గా లెక్క మేడాలు లేకున్నా కానీ కవరేజ్ చేసేది. చేసిన ఖచ్చితంగా మాట్లాడేది దానికి బాగా ఒత్తిడి చేసిర్రు. ఒత్తిడి చేసినా భయపడలేదు. ఏదో కంప్లైంట్ కూడా ఇచ్చిందట ఒకసారి మేడాల మీద ఈ ఫుడ్ విషయంలో ఒత్తిడి
చేసిర్రు? హ్మ్.
ఫుడ్ విషయాలు గట్టిగా మాట్లాడతారు.
చేసిరు. ఒత్తిడి చేసిన తర్వాత డాడీ ఇట్లా అయిందంటే, వద్దు బిడ్డ మనకెందుకు ఎన్నో పోయి ఉంటాను, మనకు అవసరమా? ఏ లేదు డాడీ, మనం ఒక్కరికే కాదు ప్రతి ఒక్కరికి జరుగుతుంది, నా ఒక్కరికే కాదు బిడ్డ అని చెప్పింది. చెప్పిన ఈ ఆంజనేయులట ఆయన ప్రతి దానికి ఒక రాజు ఇట్లా బాగా చూసుడు, ఆటోలో చూసుడు అని చెప్పిండట. చెప్పాను మనం బాగా మంచిగా ఉంటేనే ఉండవు, లేకపోతే నీ ఇష్టం అని ఒకరోజు ఫోన్ చేసిన, అన్న ఏం మాట్లాడతాను, నీకు బిడ్డ ఉంటుంది, ఆటో డ్రైవరు.
ఆ!
ఇప్పుడు ఇక్కడి నుంచి స్కూల్ నుంచి ఈ హాస్టల్ నుంచి స్కూల్కు ఈ నడిచిపోవడం అయితే పిల్లలు కదా, లేడీస్ కదా, ఈ వర్షం పడుతుంది, ఈ నెలకి 800 అంటే అట్లా కూడా 800లతో పంపిస్తాను, తీసుకుపోతా తీసుకొస్తారా అట్లా అవుతాను, ఇంకా ఎవరెవరు చూసుడు ఇట్లనే అవుతానే అని చెప్పిండు.
హ్మ్. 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 హ్మ్.
మళ్ళీ ఇక్కడ ఇచ్చాక మరి ఏ అసలు ఆటో డ్రైవర్కి లోపలికి ఎందుకు వస్తాడు అని నేను ఒకరోజు అడిగిన, లోపలికి ఎందుకు వస్తాడు బిడ్డ ఏం కదా అంటే ఇక్కడ అలా నడుస్తుంది, లేదు ఇట్లా చేస్తారు, నన్ను అందుకే వర్తలేదు డాడీ అని చెప్పాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అలా వాడే
ఒక్క నిమిషం. ఆ! చెప్పు
వార్డెన్కు ఆంజనేయులు అనేటానికి ఒక లవర్ ఉన్నది. ఈ మేడం తార్నాకలు ఉంటుంది, ఆ మేడం పేరా శైలజ మేడం. వీళ్ళంతా చేసారు. ఇప్పుడు నేను వచ్చిందాక మాకు ఎవరు లేదు. నాకు ఇప్పుడు వీళ్ళు ఒకటి చెప్పారు, వాళ్ళు చెప్పి నాకు ఫోన్ చేయొచ్చు కదా. ఇప్పుడు నా కొడుకున్నాడు కదా, నా నెంబర్ ఎరక పతి ఇచ్చిండో హాస్టల్ పండగ రోజే, పండగ వెళ్ళాక 6, 5, 26 తారీఖు పంపించిన. అక్కడ ఊళ్ళో నుంచి ఆడ పండగ చేసుకున్నాం, పంపించిన. వచ్చినాక ఇటు వచ్చింది అంతే. అదే మాట. మొన్న ఏమైందంటే నేను బుధవారం రోజు నేను ఇంటి దగ్గర ఉన్నా. డాడీ డాడీ నా పైసలు పంపించిన డాడీ అన్నది. నా బిడ్డే పైసలు ఎందుకు పంపించిన బిడ్డ, నేనే పంపిస్తా, నువ్వు అడగలేగా, నువ్వు అడగని ఎట్లా పంపిస్తా బిడ్డ అని అన్న. అన్నాక అదే నైటు చక్కగా ఇంటికి ఊళ్ళో నుంచి డైరెక్ట్ హైదరాబాద్ పోయినా. హైదరాబాద్ పోయినాక మా వాళ్ళని అడిగిన, మా మిస్సెస్ని, నా కొడుకుని అడిగిన, వేసిరారా చెల్లికైనా పైసలు వేసిరారా అన్న. ఏలే డాడీ మేము ఎందుకు వేసినాడు, మరి చెల్లి ఇట్లా అన్నది ఎందుకు ఇక్కడికి వస్తా అని. ఆంజనేయుల నెంబర్ అది, నేను ఏలే బిడ్డ అని చెప్పిన, అది ఆంజనేయుల నెంబరే. ఇక అదే ఫస్ట్ నాతో మాట్లాడు, అదే లాస్ట్గా.